ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనము. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. And said, verily I say unto you, except ye become converted and become as little children, ye shall not enter into the kingdom of heaven. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సత్యం దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మార్పు నొందాలి, మార్పు చెందాలి. ఎలా? చిన్న బిడ్డలలాగా మార్పు చెందాలి. చిన్న బిడ్డలలో కనబడనిది ఏమిటి అంటే పగ, ద్వేషము. వాళ్ళు కూడా కొంచెం సేపు కొట్టుకుంటారు, కానీ కాసేపటికి మంచి అయిపోతారు. అంటే వీరిలో ఏం లేదు అంటే గర్వము లేదు, అహంకారము లేదు, నేను నేనే అనే స్వార్థము పిల్లలలో ఉండదు. కాబట్టి ఎవరైతే పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అని అనుకుంటున్నారో వారు చిన్న బిడ్డలలాగా మార్పు చెందాలి, స్వార్థాన్ని వదిలేయాలి. మనలో చాలామంది స్వార్థపరులుగా బ్రతుకుతూ ఉంటారు. అనగా నేనే బ్రతకాలి, నేను మాత్రమే బ్రతకాలి, నేను బ్రతికితే చాలు, నాకేం తక్కువ, నా ఇంటి వారికి ఏం తక్కువ, నా కుటుంబానికి ఏం తక్కువ, అన్నీ ఉన్నాయి కదా, ఇక నేను ఇతరుల కోసం ఎందుకు బ్రతకాలి, ఇతరుల కోసం నేను ఎందుకు జీవించాలి, ఇతరుల కోసం నేను ఎందుకు మాట్లాడాలి, ఇతరులకు నేనెందుకు సహాయం చేయాలి, ఇతరులకు నేనెందుకు మంచి చేయాలి, దేవుని గురించి నేనెందుకు ఆలోచించాలి, నాకేం తక్కువ, నా ఇంటి వారికి ఏం తక్కువ అనే స్వార్థబుద్ధి కలవారుంటారు. కొందరైతే ఇంటి వారి గురించి కూడా ఆలోచించరనుకోండి, కేవలం తమ గురించి తామే స్వార్థపరులుగా ఆలోచించుకొని నడుచుకునేటువంటి వారు ఉన్నారు. కాబట్టి దేవుడు మనకి సత్యాన్ని తెలియజెప్తే తప్ప ఈ విషయం మనకు అర్థం కాదు. ఏమిటంటే దేవుడి రాజ్యంలో ప్రవేశించాలంటే అది మార్పుతోనే సాధ్యమవుతుంది. చాలామందికి గర్వము, అహంకారము, పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, పాపపు జీవితము, పాపపు నడవడిక, ఇవన్నీ లోకానుసారమైనవన్నీ ఉంటాయి. వీటన్నిటినీ వదిలేసుకోవాలి. చిన్న బిడ్డలు ఎంత క్లీన్ హృదయము కలిగి ఉంటారో, ఎంత ప్యూర్ హార్ట్ కలిగి ఉంటారో, మనము కూడా అలాగనే ప్యూర్ హార్ట్ కలిగి ఉండాలి, శుద్ధ హృదయం కలిగి ఉండాలి, చిన్నపిల్లల వంటి స్వభావం కలిగి ఉండాలి. పగబట్టే మనస్తత్వం కానీ, ద్వేషించే మనస్తత్వం కానీ, దూషించే మనస్తత్వం కానీ, కృంగదీసే మనస్తత్వం కానీ ఉండకూడదు. మంచి హృదయం కలిగి ఉండండి, మంచి మాట తీరు కలిగి ఉండండి, మంచి ప్రవర్తన కలిగి ఉండండి, మంచి పరిశుద్ధత కలిగి ఉండండి. ఒక చిన్న బిడ్డను ఉదాహరణగా తీసుకోండి. చిన్న బిడ్డలలో కులపిచ్చి కనపడదు, చిన్న బిడ్డలలో మత పిచ్చి కనపడదు, చిన్న బిడ్డలలో ప్రాంతీయ భేదం కనపడదు. చిన్న బిడ్డలలో వాళ్ళు ఎలాంటి వారైనా సరే ప్రేమగా వీరిని దగ్గరికి తీసుకుంటున్నారా లేదా అనేదే ఉంటుంది తప్ప వారిలో ఇంకా ఏ ఆలోచన కూడా ఉండదు. దేవుని బిడ్డ నీకు కూడా పరలోక రాజ్యం వెళ్ళాలి అనే ఆలోచన తప్ప మరొక ఆలోచన ఉండకూడదు. అంతేకాకుండా దేవుని బిడ్డలను గురించి ఆలోచించాలి, దేవుని పరిచర్య గురించి ఆలోచించాలి, దేవుని సేవ ముందుకు సాగే విషయంలో నీవు ముందుండాలి, దేవునికి దేవుని సేవకు సహకరించాలి. ఎందుకంటే ఈ లోకంలో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనం ఏం చేయాలి? ఆయన పని చేయాలి. చిన్న బిడ్డలు ఎంత నిస్వార్థంగా చేస్తారో ఆయన పని మనము కూడా అలాగున చేసేవారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు చిన్నతనంలో ఎలాగును జీవించాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు చిన్నప్పుడు తన గురించి తాను ఆలోచించుకోలా, తనను పంపిన తండ్రి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. తను పంపిన తనను పంపిన తండ్రి చిత్తాన్నే నెరవేరుస్తూ ఉన్నాడు. తన తల్లిదండ్రులు మరి మొక్కుబడి తీర్చుకోవడానికో దేవాలయానికి వచ్చినప్పుడు అక్కడ దేవాలయంలో యేసయ్య తన స్వార్థపూరితంగా ఆడుకోవడం, పాడుకోవడం, ఇంకేదేదో చేస్తూ ఉండలేదాయన. ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. అప్పుడు ఏం జరిగిందంటే, తల్లిదండ్రి అనుకుంటున్నారు, యోసేపు మరియమ్మ, యేసు మన వాళ్ళతోనే ఉన్నాళ్లే, మనలోనే ఉన్నాళ్లే అని అనుకుంటూ ఉన్నారు. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత, చాలా దూరం వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ యేసు లేడు, మిగిలిన వారందరూ ఉన్నారు. ఆ గుంపులో యేసు లేడు. అయ్యో, నా కుమారుడు ఎక్కడున్నాడని చెప్పి మరియమ్మ యోసేపు ఎతుక్కుంటూ ఏ దేవాలయానికైతే వెళ్ళారో ఆ దేవాలయానికి వచ్చినప్పుడు అక్కడ యేసయ్య కనపడ్డాడు. ఎలా కనపడ్డాడో తెలుసా? ఆయన పెద్దల మధ్య కూర్చొని ఉన్నాడు, సేవకుల మధ్య కూర్చొని ఉన్నాడు.
పరిచ పరిచారకులు అనగా దైవ సేవకుల మధ్య కూర్చొని ఉన్నాడు. కూర్చొని వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటున్నారా అని వింటూ ఇంకా ఈయన వారికి ప్రశ్నలు వేస్తున్నాడు. వారు ఒకవేళ ప్రశ్నిస్తే వారి ప్రశ్నలకు ఈయన జవాబు చెబుతున్నాడు. కానీ ఈయనకి వారు జవాబు చెప్పలేకపోతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే అంతగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఉన్నాడే తప్ప స్వార్థపూరితంగా తనిష్టం వచ్చినట్టుగా తనకు అనుకూలంగా ఏది కూడా చేసుకోలేదు. దేవునికే మహిమ కలుగునుగాక. దేవునికే స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం బ్రతకాలంటే ఆస్తిపాస్తులు, అంతస్తు, ఐశ్వర్యం, డబ్బు కావాలి. కానీ దేవుడిస్తాడు, దేవుడిస్తాడు. పరలోక రాజ్యంలో అంతకి నూరంతలు నీకు ఉంటుంది. కంగారు పడకుండా, ఇక్కడ అక్రమంగా అన్యాయంగా సంపాదించకుండా చిన్నపిల్లల హృదయం కలిగి నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు, అది నీకు ఆశీర్వాదం. దేవుడు కూడా అదే చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు అని చెప్పి. చిన్నపిల్లల్లాగా ఉందాము. అప్పుడు యోసేపు మరియమ్మ యేసయ్యను చూసినప్పుడు, నా కుమారుడా, నేను నీ తండ్రి ఎంతగానో మీకోసం నీకోసం బాధపడ్డాము, నువ్వు ఇక్కడ ఉన్నావని మాకు చెప్పొద్దా అని అన్నప్పుడు, మీరు నా కోసం ఎందుకు ఎతుకుతున్నారు? నేను నన్ను పంపిన నా తండ్రి పనిని చేయడమే నాకిష్టం, లేదా నాకు అన్నపానములు అన్నట్టుగా ఆయన మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మనము కూడా మనల్ని పంపిన పరలోకపు తండ్రి అయిన దేవుని చిత్తముని భూలోకంలో నెరవేర్చున్నటువంటి మంచి మనసు, మంచి హృదయం కలిగి మనం ఉండాలి. అలాంటి హృదయం కావాలని, అలాంటి మార్పు కావాలని ప్రార్థన చేద్దాము. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఎవరైతే ఈ వాక్యం వింటూ ఉన్నారో మాకు మంచి హృదయం ఇవ్వు, మారు మనసు ఇవ్వు, చిన్నపిల్లల హృదయం ఇవ్వమని కోరుకుంటున్నారో వారందరికీ అట్టి హృదయాన్నిచ్చి నిస్వార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించేటువంటి బిడ్డలనుగా ఇక్కడున్న బిడ్డలను ఉంచమని తండ్రి, ఈ బిడ్డలను నీ చేతులకే అప్పగించుకుంటూ ప్రభా, నీ రాకడలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ రాజ్యంలో ప్రవేశింప చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.